శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. polala amavasya దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ పర్వదినాన పూర్వీకులను నమస్కరించుకుంటూ వివాహిత మహిళలు తమ సంతానం కోసం అలాగే తన పిల్లల యోగక్షేమాలను కాంక్షిస్తూ వ్రతాలను చేస్తూ ఉంటారు. తెలుగు పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం మనకి ఈ polala amavasya ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో చేసుకోవాలి, అలాగే ఈ polala amavasya చేసే విధానం, దాని యొక్క కథను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి. ఈ ఏడాది సెప్టెంబర్ 2వ తేదీన అంటే శ్రావణ మాసంలో చివరి రోజు అయినటువంటి సోమవారం నాడు polala amavasya వచ్చింది. అలాగే ఈ అమావాస్య సోమవారం రోజున వచ్చింది కాబట్టి ఈ అమావాస్యను సోమవతి అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున కొన్ని ప్రాంతాల్లో అయితే పోలాలమ్మ వ్రతం అనే పేరుతో అమ్మవారిని పూజిస్తారు. కంద మొక్కని వరిదుబ్బుని పెట్టి దాని యందు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన పోలాలమ్మ దేవుని ఆవాహనం చేసి అర్పిస్తారు. ఇది ప్రాంతాచారం. సంతానక్షేమం కోసం స్త్రీలు ఆచరించే ఈ పూజలో 9 రకముల కూరగాయలతో చేసిన ముక్కలు పులుసు అమ్మవారికి నివేదిస్తారు. ఈ polala amavasya పూజా విధానం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. polala amavasya రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి పూజ గదిలో కంద మొక్కను ఉంచాలి. ఆ మొక్కకు 9 పసుపు కొమ్ములు కట్టాలి. ముందుగా విఘ్నేశ్వరుని పూజించి ఆ తర్వాత కంద మొక్కలోకి మంగళగౌరీ దేవుని కానీ లేదా సంతానలక్ష్మీ దేవుని కానీ ఆవాహన చేసి షోడశ ఉపచారాలతో పూజలు చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. మీ చుట్టుపక్కల ఇండ్ల నుంచి కూరగాయలను అడిగి తీసుకుని వాటితో వంటలు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో వాయనం కూడా ఇస్తారు. ఇప్పుడు మనం ఈ polala amavasya యొక్క వ్రత కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ మహిళకు ప్రతి ఏటా కూడా పిల్లలు పుడుతూ ఉండేవారు. అయితే ఏదో ఒక కారణంతో మరల వాళ్ళు మరణిస్తూ ఉండేవారు. పుట్టిన కొన్ని గంటల్లోపే మరణిస్తున్న బిడ్డలను చూచి ఎంతో దుఃఖిస్తూ ఉండేది ఆమె. ఊరు వెలుపల ఉన్న పోచమ్మ చుట్టూ ప్రతి సంవత్సరం పిల్లల్ని సమాధి చేస్తూ వెళ్తుండేది. అయితే ప్రతి ఏటా పోలాల అమావాస్యకు పిల్లలు పుడుతున్నారు. మళ్ళీ polala amavasya వచ్చే సమయానికి ఆ పిల్లలు మరణిస్తున్నారు. దీంతో తాను నోము నోచుకోవడానికి ఎవరిని పేరంటానికి పిలిచినా రావటానికి విముఖత చూపేవారు. ఆ సమయంలో తను పూర్వజన్మలో ఏ పాపం చేశానో ఏంటో అని చెప్పి నాకు పుట్టిన బిడ్డలు ప్రతిసారి చనిపోతున్నారు అని చెప్పి బాధపడుతుంది ఆ బ్రాహ్మణ స్త్రీ. అప్పుడు స్వయంగా ఆ పోచమ్మ తల్లి చెప్తోంది, బ్రాహ్మణమ్మ, గత జన్మలో polala amavasya పేరంటాలు రాకముందే పిల్లలు ఏడిస్తే ఎవరూ చూడకుండా వాళ్ళకి పాయసం గారెలు పెట్టావు. అలాగే పులుపు తీపి సరిపోయిందో లేదో అని చూశావు. ఆచారాలన్నీ పాటించకుండా అమంగళం చేశావు. అందుకే నీ బిడ్డలు పుట్టిన కొంత సమయానికి మరణిస్తున్నారు అని చెప్పి చెప్తుంది.
తన తప్పును తెలుసుకున్న బ్రాహ్మణమ్మ పోచమ్మ తల్లి కాళ్ళ మీద పడి తనను క్షమించమని కోరింది. ఈ వ్రత విధానం తనకు తెలపాలని కోరగా పోచమ్మ తల్లి ఇలా వివరించారు. శ్రావణ మాసంలో చివరి వచ్చే రోజును, భాద్రపదంలో మొదటి వచ్చే రోజును polala amavasya అంటారు. ఈ పర్వదినాన గోమాత పేడతో అలికి పసుపు కుంకుమ కంద మొక్కకు రాసి ఆ కంద మొక్కను అమ్మగా భావించి 9 వరుసల దారంతో పసుపు కొమ్ము కట్టి ఆ తోరాన్ని కంద మొక్కకు కట్టి పూజ ప్రారంభం చేయాలి. అలాగే ఆ 9 వరుసల తోరం పేరంటాలకు ఇచ్చి మనం కట్టించుకోవాలి. పిండి వంటలను అమ్మవారికి నివేదన చెయ్యాలి. భోజనం చేసిన తర్వాత తాంబూలం మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చెయ్యాలి. ఇలా చేయటం వల్ల పిల్లలు మరణించకుండా, అలాగే కలరా, మలేరియా, మసూచి మొదలగు తదితర వ్యాధులు కూడా రాకుండా కాపాడుకోవచ్చు అని చెప్పి ఆ అమ్మవారు వివరించింది. ఇదంతా కూడా విన్న తర్వాత వ్రతాన్ని చేసిన బ్రాహ్మణమ్మ తిరిగి తన బిడ్డల్ని పొందినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే ఈ పూజలో అమ్మవారి స్వరూపంగా కంద మొక్కను ఉంచుతారు. మన దగ్గర కంద మొక్క దొరకకపోతే కంద పిలకలను కూడా వాడుకోవచ్చు.